హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజైతే నేను ట్రై చేసిన నాకు నచ్చిన ఒక త్రీ స్కిన్ కేర్ టిప్స్ని, వింటర్ సీజన్లో మన స్కిన్ని ఎలా కాపాడుకోవాలి, మన స్కిన్ ఎలా మంచిగా బ్రైట్గా గ్లోయిగా ఉండాలి, డల్గా ఉండకుండా జిడ్డుగా ఉండకుండా ఆయిలీ స్కిన్ వాళ్ళు ఎలాంటి స్కిన్ కేర్ పాటిస్తే బాగుంటుంది అనేది కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Chinnu comedy vlogs అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోస్ చూసి వెళ్ళిపోకుండా ఒక్క లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన మన ఛానల్కి మరింత సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారనమాట. సో ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాను. అంతకంటే ముందు నాది ఆయిలీ స్కిన్నే, నేను ట్రై చేసిన తర్వాతే నాకు రిజల్ట్ కనబడిన తర్వాతే ఇది మీకు చెప్తున్నాను అనమాట. ఫస్ట్ ఫస్ట్ టిప్ వచ్చేసి, మేము పర్వాలేదు మేము ఫేస్ ప్యాక్స్ అది వేసుకునే టైం ఉంటుంది అని అనుకునే వాళ్ళకి ఈ టిప్ అండి. ఇది నేను ఈ త్రీ టిప్స్ కూడా ఆయిలీ స్కిన్ వాళ్ళకి చెప్తున్నాను. మీరు ట్రై చేసి నమ్మకంగా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్ మెన్షన్ చేయండి. రిజల్ట్ కనబడకపోతే నన్ను అడగండి, ఓకేనా? ఫస్ట్ టిప్ వచ్చేసి కొంచెం శనగపిండి, పాలమీగడ, కొంచెం pinch of turmeric, rose water, మొత్తం నాలుగు మిక్స్ చేసేసి ప్యాక్ కింద ఫేస్కి అప్లై చేసేసుకుని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంచుకున్న తర్వాత బాగా డ్రై అవనివ్వద్దు, ఎందుకంటే శనగపిండి కదా, రిమూవ్ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది. అందుకని లైట్గా కొంచెం డ్రై అయిన తర్వాత దాన్ని స్క్రబ్ చేసుకుంటూ సర్క్యులర్ వేలో మనకి స్క్రబ్ చేసుకుంటూ ఫేస్ని నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత టవల్ తోటి జస్ట్ అలా ట్యాప్ చేయండి, అంతే. మనకి గట్టిగా రుద్దుతూ తుడుచుకోవద్దు, జస్ట్ అలా ట్యాప్ చేసుకుని ఆ రోజంతా మీరు సోప్ పెట్టకండి. ఫేస్ ప్యాక్ పెట్టిన రోజున గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే, ఫేస్ ప్యాక్ ఏ రోజు మనం పెట్టుకున్నామంటే ఆ రోజు సోప్ యూజ్ చేయకూడదు, నెక్స్ట్ డే యూజ్ చేయాలి, ఓకేనా? సెకండ్ టిప్ వచ్చేసి, మాకు ఫేస్ ప్యాక్ పెట్టుకునే టైం లేదు అని అనుకున్న వాళ్ళకి ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, ఐస్ క్యూబ్స్ని మనం ఎలా చేసుకుంటామంటే కొంచెం టమాటా పల్పు, అలానే అందులోనే కొంచెం రోజ్ వాటరు, కొంచెం టర్మరిక్, మొత్తం మూడు బాగా మిక్స్ చేసేసి లైట్గా వాటర్ యాడ్ చేసి ఐస్ క్యూబ్స్ ట్రే ఉంటుంది కదా, వాటిలో ఆ లిక్విడ్ని వేసేయండి. అవి క్యూబ్స్ కింద ఫామ్ అయిన తర్వాత ఆ క్యూబ్స్ని జస్ట్ ఫేస్ మీద అలా రబ్ చేస్తూ జస్ట్ మొత్తం కరిగిపోయేంత వరకు రబ్ చేసిన తర్వాత జస్ట్ నార్మల్ వాష్ నార్మల్ వాటర్తో ఫేస్ అంతా వాష్ చేసేసుకోండి. అలా డైలీ చేశారంటే మీ ఫేస్ మంచి గ్లోయిగా అవుతుంది. ఎందుకంటే మనకి ఇలా మనకి రబ్ చేయగా మనకి బాడీ ఫేస్లో మంచి మసాజ్ జరిగినట్టు అవుతుంది కదా, సో దాంతో ఆటోమేటిక్గా మీ ఫేస్ అనేది గ్లోయి అనేది వస్తుంది అనమాట. థర్డ్ టిప్ వచ్చేసి బియ్యం పిండి, కొంచెం టర్మరిక్, అలానే aloe vera gel, normal water ఉంటే నార్మల్ వాటర్, లేదు టమాటో పల్పు యాడ్ చేసుకుంటే ఇంకా సూపర్ రిజల్ట్ ఉంటుంది. నాలుగు కూడా మిక్స్ చేసేసి ఫేస్కి అప్లై చేస్తే జస్ట్ ఫైవ్ అంటే ఫైవ్ మినిట్స్ ఉంచుకుని ఫేస్ వాష్ చేసుకుంటే సరిపోతుందండి. సూపర్ రిజల్ట్ ఉంటుంది. ఇది లాస్ట్ టిప్ ఏంటంటే బ్లాక్ అండ్ వైట్ హెడ్స్ తోటి ఎక్కువ ఎవరైతే బాధపడుతున్నారో వాటి వల్ల ఏంటంటే ఓపెన్ పోర్స్ ప్రాబ్లము, తర్వాత పింపుల్స్ ప్రాబ్లం ఎక్కువగా అయిపోతాయి. సో వాటన్నింటిని తగ్గించడానికి ఈ లాస్ట్ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుందండి. నేనైతే యూజ్ చేశాను. నేను బిఫోర్ ఆఫ్టర్ కూడా నా స్కిన్ చాలా గ్లోయిగా ఉంది ఇప్పుడు, బిఫోర్ కంటే ఇప్పుడు చాలా గ్లోయిగా ఉందన్నమాట. సో మీరు నా షార్ట్స్ వీడియోస్ చూసినట్లయితే నా ఫేస్ మీకు తేడా తెలుస్తుంది. సో వీడియో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Chinnu comedy vlogs అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching.